ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా ట్రైబల్ మినిస్టర్ అర్జున్ ముండా గారు, అదేవిధంగా ట్రైబల్ మినిస్టరు మన రేణుకా సరో సరోటే గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన ఆదివాసీ ఎంపీలు నలభై ఆరు మంది ఎంపీలం అందరం కూడా తీసుకున్న నిర్ణయం కాబట్టి దీన్ని మనం అందరం కూడా సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆదివాసీ సోదరులారా, దీని వెనుక ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను బట్టే ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏదైతే కనుమరుగు అవుతున్న జాతులు ఎవరైతే ఉన్న- ఏదైతే ఉన్నాయో ఆ జాతులన్నింటినీ కూడా ఖచ్చితంగా వాళ్ళను కాపాడుకోవాలన్న ఆలోచనతోటి తీసుకున్న నిర్ణయం కాబట్టి, ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఎవరు కూడా ముందుకు సాహసం చేసి పోరాటం చేయకపోతే భారతదేశానికి స్వాతంత్రం కావాలన్న ఉద్దేశంతో ఆనాడు అందరికంటే.